నమస్తే, AV NEWS కి స్వాగతం. వైసీపీ నేతలపై, కార్యకర్తలపై టీడీపీ శ్రేణులు దాడులకు పాల్పడుతుందని వైసీపీ విమర్శిస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులకు సంబంధించి తాజాగా వైసీపీ ఎక్స్ ట్విట్టర్ లో ఓ పోస్టును విడుదల చేసింది. ఈ వీడియోలో నేడు నీది రేపు మాది మరచిపోకు ఈ నిజం అని వీడియో రూపొందించారు. రాష్ట్రంలో జరుగుతున్న దాడులకు సంబంధించిన ఘటనలపై చర్యలు తీసుకోవాలని గవర్నర్ కు జస్టిస్ అబ్దుల్ నజీర్ ను అపధర్మ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కోరిన సంగతి తెలిసిందే.
రాజ్యమా రావణ కాష్టమా, రాజ్యమా రావణ కాష్టమా, గెలుపు మదం తలకెక్కి సృష్టించే రక్తపాతమా. నేడు నీది రేపు మాది, నేడు నీది రేపు మాది, మరచిపోకు ఈ నిజం. ప్రజలు నీకు తీర్పునిస్తే ఇదా దుష్ట పాలనం. నవ్వు వెనుక దాగి ఉన్న నరరూప రాక్షసం, నారాని రాక్షసం.
నాని అమ్మా అమ్మా నాని నాని అమ్మా.
ఇంటిలోకి చొరబడి స్త్రీలపైకి ఎగబడి రోడ్లపైన తెగబడి జరుపుతున్న నెత్తుటి కాండ ఇది పంచమూక విలయపు జాడ. నేడు నీది రేపు మాది, నేడు నీది రేపు మాది, మరచిపోకు ఈ నిజం. ప్రజలు నీకు తీర్పునిస్తే ఇదా దుష్ట పాలనం. పోరాటం కొత్త కాదు, వెన్ను చూపి పారిపోము, అలసిపోము, జడిసిపోము, ఉన్న చోట ఆగిపోము. నరనరాన సాహసం, బెదురులేని పౌరుషం, సమర రంగ యోధులం, సమరంలో యోధులం. ఎత్తురోడుతున్నగాని వీడము జగనన్న దారి, పడిలేచే కెరటాలై ఎగిసే ధైర్యం మాది. నేడు నీది రేపు మాది, నేడు నీది రేపు మాది, మరచిపోకు ఈ నిజం. ప్రజలు నీకు తీర్పునిస్తే ఇదా దుష్ట పాలనం.